హాయ్ అండి, welcome to BhaaniSpells. Quinoa రైస్తో pongal చేశాను. చాలా టేస్టీగా వచ్చిందండి. ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది, చాలా బాగుంది. ఇదైతే హెల్త్కి కానీ చాలా మంచిది. దీనికోసము ఒక కప్పు quinoa సీడ్స్ అంటారు, రైస్ అంటారు, సన్నగా ఉంటాయి ఇవి. వీటిని ఒకప్పుడు తీసుకొని 2 సార్లు క్లీన్ చేసేసుకొని వాటర్ తోటి. ఇది కొంచెం రేట్ ఎక్కువ కానీ ఇది కనీసం వీక్లీ 2 టైమ్స్ అన్నా తింటే మంచి ప్రోటీన్ కానీ ఫైబర్ కానీ మనకు అందుతుందండి. ఇది నానే లోపల స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అరకప్పు కన్నా తక్కువ పెసరపప్పు వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకొని వేడిగా ఉన్నప్పుడే పప్పు వాటర్ వేసేస్తే తొందరగా నానుతుంది. మనకి ఎప్పుడన్నా ఎమర్జెన్సీగా ఏదైనా పప్పు నానబెట్టుకోవాలంటే కొంచెం వేడి నీళ్ళు వేస్తే తొందరగా నానిపోతుంది. ఇది నానేలోపు 2 ఇంచుల అల్లం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. అట్లానే 2 పచ్చిమిర్చి, మీకు ఇంకా కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొకటో రెండో యాడ్ చేసుకోవచ్చు. ఇవి కూడా ఇలాగా ముక్కల కింద కానీ పొడవుగా ముక్కలు కానీ కట్ చేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా రెడీగా పెట్టుకొని నానిన ఈ quinoa రైసు పెసరపప్పు 2 కుక్కర్లో వేసేసి 4 కప్పులు వాటర్ వేసి 2, 3, 4, 4 కప్పులు వాటర్ వేసి అందులో చిటికెడు పసుపు, ఓ 10 మిరియాలు, 1 టీ స్పూను నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టి 4 విజిల్స్ వస్తే మంచిగా ఉడికిపోతుందండి. ఇది మామూలు రైస్ కింద మన వైట్ రైస్ బదులు మామూలు కర్రీస్ చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మేము ఈ మధ్యన మా ఇంట్లో ఇదే ఎక్కువ తింటున్నాము. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి వేసేసుకొని మొత్తం 1 టీ స్పూను సాల్ట్ మీకు తగినంత వేసి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకోవాలి. ఒక చిన్న ప్యాన్ స్టవ్ మీద పెట్టి పావు కప్పు నెయ్యి వేస్తున్నానండి. ఎంత నెయ్యి ఎక్కువ వేస్తే అంత కమ్మగా ఉంటుంది పొంగలి. టీ స్పూను జీలకర్ర, టీ స్పూను మిరియాలు, అలాగే చిన్న కప్పుడు జీడిపప్పు. జీడిపప్పు అయితే కంపల్సరీ వేయాలండి, వేస్తే బాగుంటుంది పొంగలి. అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మంచిగా జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు అంతా ఈ పొంగల్లో వేసేసి బాగా మిక్స్ చేసుకొని తింటేనండి ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది ఈ పొంగలి. మీరు తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎలా వచ్చింది కామెంట్ చేయండి. ఇది కొంచెం తింటే పొట్ట నిండిపోతుందండి మంచిగా, కొన్ని గంటల వరకు ఆకలేదు. ఇది మంచి ఫైబర్, ప్రోటీన్ ఉన్న ఫుడ్. ఇది పిల్లలకు కూడా చాలా మంచిది.
తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.